అదేమన్నా
ఈ డిజైన్ పేరు వచ్చేసి మిర్రర్ స్టుకో డిజైన్.
మిర్రర్ స్టుకో.
మన విజయవాడలో ఏషియన్ పెయింట్ అకాడమీ వారు ట్రైనింగ్ నిమిత్తం జిల్లాలో పెద్ద పెద్ద తోపులు, పెద్ద పెద్ద తలకాయలను మాత్రమే పిలిచారు. వీళ్ళంతా కూడా బడా బడా డిజైనర్స్,
యూట్యూబర్లు అందరు ఇక్కడే ఉన్నారు.
యూట్యూబ్.
యూట్యూబ్ ఛానల్స్, యూట్యూబ్ ప్రముఖ డిజైనర్స్ మొత్తం జిల్లాలకు సంబంధించి మొత్తం ఈడే ఉన్నారు. తాడేపల్లిగూడెం, ఖమ్మం, నల్గొండ, కోదాడ,
లేదండి, అంతే ఒకటే.
ఎక్కడెక్కడ
గుంటూరు, మంగళగిరి, తెనాలి మొత్తం
ఇక ఇదేంది కొంచెం డ్రై అవ్వకముందు పెట్టాలి అంతేనా? పూర్తి డ్రై అయినాక పెట్టాలా?
వచ్చారు.
పూర్తి డ్రై అయిన తర్వాత
అద్భుతమైన డిజైన్స్ అండి. మార్కెట్లో కిందాకలనే వచ్చినాయి. ఇప్పుడు మాకు ట్రైనింగ్ ఇస్తున్నారు. పొద్దునే వచ్చింది డిజైన్, ఇప్పుడు ఎప్పుడే
ఇప్పుడు నుంచి ఇప్పుడే దింపేసాం.
ఉరుకుతున్నాయండి.
దింపేసాం. న్యూ ఫ్రెష్, అంతా తోటకూర ఫ్రెష్, అంతా పాలకూర ఫ్రెష్ డిజైన్స్
పొద్దున వచ్చినా ఇప్పుడు దింపేసాం.
ఖమ్మం రోజన్న
అండి. ఖమ్మం రాయల్ ప్లే రాజు టైగర్ ఎంతో ఆప్యాయంగా రిసీవ్ చేసుకొని మంచి మర్యాదలు చేసి మంచి బిర్యానీ పెట్టి
సన్నటి గదిలోకి దూరిపోయి
అరిగిందాకా, ఆ బిర్యానీ అరిగిందాకా ట్రైనింగ్ ఇచ్చి ఐదైతేనే వదిలిపెట్టట్లేదు
ఏంది సాస్ ఇది?
లాక్ చేస్తాను అన్న,
మమ్మల్ని.
చేస్తున్నాడు.
లాక్ చేస్తాను.
రాదన్న ఇటు చూడన్న, రాదన్న.
నాకేమనిపించింది అంటే, నేను కాలేజీ నుంచి తీసుకొచ్చి నాకు ట్రైనింగ్ ఇస్తే నాకేమనిపించింది, ఎందుకులే దీంట్లోకి రావడం, జంప్ అయిదాం, అవసరం లేదు, నేను ఎంత చదువు చదివి పెయింటింగ్లో రాలేదు నేను అనుకున్నా. ఇది స్లాంగ్ కమ్మలాగా ఉంటుంది బాధపడమాకండి. అయితే కానీ తర్వాత ఏమనిపించింది, డిజైన్స్ అన్ని చూసి అసలు ఎందుకులే పోవటం, ఇదేదో బాగానే ఉంది, సరదాగా ఉంది, టార్గెట్స్ ఉంటాయి నాకు
సరదాగా ఉంది, సరదాగా ఉంది.
ఖమ్మం అంటేనే కళాకారుల గుమ్మం అన్న.
ఉంది,
సింగిల్గా చేసుకునే ఛాన్స్.
త్వర తలుపు
అసలు
ఒళ్ళమే పెడతాయి
ఇప్పుడు ఖమ్మం నుంచి ఆయన ఒక్కడే కన్నా
రాజన్న, ఏ దీనికి తలుపు వేయకూడదన్నా,
తలుపు లేకుండా
కాదు, జిల్లా జిల్లా ఆయన చేతిలో ఉంది.
ఎల్లిగలను చూడొద్దు, ఎల్లిగలను చూస్తే
ఖమ్మం నుంచి ఆయన తప్పితే వేరే వాళ్ళు లేరుగా.
ఇదే ఉందంటారు.
మనం
చేయనియరు. ఏంది అట్ట చూస్తున్నావు?
ఇదే ఉందంటారా?
ఇది కింద నుంచి లేపరాదు, బాగా వస్తుంది అన్న.
మొత్తం అయినాక చూడాలి.
మామూలుగా ఎక్కించండి అది. ఇప్పుడు నీ ఫినిషింగ్ కూడా ఎంత బాగా వస్తుంది.
ఒక్కసారి ఓ వేసుకోండి అన్నలే. వాహ్ వాహ్ అన్న వాహ్.
వా వా అన్న వా
ఆడు బాగుందన్న, బాగుంది, మనకెళ్ళి అనుకుంటాను బాగుందంటే అది ఒకటే
వా అన్న వా.
వాహ్.
ఎందుకు వచ్చిన
రాదన్న వచ్చినాడు, బేసుకోటి పుట్టి పెట్టినాడు.
దానిపైన సాల్మాన్ అన్న వచ్చినాడు, డిజైన్ తీస్తున్నాడు.
దాని బాబా వాహ్ అన్న వాహ్.
వా వా.
వచ్చింది
డిజిటల్ డిజిటల్ ఫోకస్ పోతుంది అన్న.
ఎందుకే
ఏం బోర్.
కరెక్ట్గానే ఉంది.
బాగుంది,
మళ్ళీ ఒకసారి లాగా, మళ్ళీ ఒకసారి లాగా.
నువ్వు ఆరిపోయింది,
పైన షైనింగ్ ఉంటుంది, అయిపోతుంది.
నువ్వు పచ్చిపోయినా మొత్తం
ఫుల్ వాల్ ఎక్కించి దీన్ని కొట్టు అవుతుంది.
ఇప్పుడు కొట్టుకోవచ్చు, వారింది.
ఫుల్ వాల్కి అయితే మామూలు దమ్ము కాదు అసలు.
ఆరిపోయిందండి అప్పుడే.
ఆ.
నేర్చుకో, నేర్చుకో.
ఇవన్నీ అప్డేట్ చేసినాయి కదా.
ఆ?
అప్డేట్ చేసినాయి.
చేసినా?
దేని
అంతే అంటున్నా.
చుక్క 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 పక్కన చుక్క ఫోటో పడుతుంది.
50 ఫుట్లు
ఆ?
Photo photo.
చుక్క.
కాంక్రీట్ టచ్ అనేది కొంచెం పిచ్చి పిచ్చి చేసినారు.
ఓకే, ఇంకేమైనా పోతా?